సో నా వెనకాల మీకు సో ఈ వర్టెక్స్ ఫ్లోరెంజా అనే ఆ బోర్డు కనిపిస్తూ ఉన్నది. సో నేను మళ్ళీ దాన్ని క్లియర్గా చూపించే ప్రయత్నం చేస్తా. ప్రజెంట్ మహేశ్వరం మండలము మహాంకాల్ అనే విలేజ్లో సో ఈ వర్టెక్స్ వర్మ అని అయితే కూడా ఉన్నాడో మూడు వందల నలభై ఎకరాల్లో అక్రమంగా ఇక్కడ విల్లాస్ కట్టుకొని ఒక్కొక్క విల్లాని దాదాపు ఆరు నుంచి ఏడు కోట్ల రూపాయలకు అమ్మనికైనా ఇక్కడ ఆ, నిర్మాణాలు స్టార్ట్ చేసిండు. సో అదే క్రమంలో దీంట్లో ఈ మూడు వందల నలభై ఎకరాలలో దీంట్లో దళితుల భూములు ఉన్నాయి, ఎయిర్పోర్ట్ సంబంధించిన భూములు ఉన్నాయి. చైతన్యరెడ్డి అనే ఒక మహిళ రెండు ఎకరాల భూమి కూడా దీంట్లో ఆ, కబ్జాకు గురైందని చెప్పి ఆమె మన తొలి వెలుగు రగన్న టీంకు కాంటాక్ట్ అయినప్పుడు సో ఆ తర్వాత రగన్న కూడా దాన్ని బేస్ చేసుకొని స్టోరీ చేసిండు. సో ఆ స్టోరీ చేసిన తర్వాత రీసెంట్గా టీ న్యూస్లో బీఆర్ఎస్ పార్టీ సంబంధించిన ఛానల్లో సో అన్ని పార్టీ సంబంధించిన నాయకులు ఏకమయ్యి రగన్న పైన ఒక భయంకరమైన కుట్ర చేసే ప్రయత్నాలు చేశారు. సో మన తొలి వెలుగు రగన్న ఆ, యాభై లక్షల రూపాయలు డిమాండ్ చేసిండు. వర్టెక్స్ వర్మ కోటి రూపాయలు ఇచ్చిండు. ఆ కోటి రూపాయలు కూడా సరిపోతలేవు, ఇంకా ఎక్కువ ఇవ్వండి అని చెప్పి డిమాండ్ చేశామని చెప్పి టీ న్యూస్లో ఒక అసత్య ప్రచారం చేసే ప్రయత్నం చేశారు. ఒక టీ న్యూస్ అంటేనే అసత్య ప్రచారాలకు కేర్ ఆఫ్ అడ్రస్. అదే అసత్య ప్రచారాల వల్ల సో బీఆర్ఎస్ పార్టీ మూడోసారి అధికారం రాకుండా టీ న్యూస్ కూడా కేసీఆర్ ఓటమిలో కీలక పాత్ర వహించింది. సో అందుకే ఇప్పుడు ఆ, తెలంగాణలో ఉన్న మార్పు కోసం కీలకంగా పనిచేసిన జర్నలిస్టులు అందరూ ఈ స్పాట్లో ఈ స్పాట్కి రావడం జరిగింది.